ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నిరంకుశ పాలన, దౌర్జన్యాలకు, దాక్షాణ్యాలకి ఒక మారణ కాండగా ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా చిన్నపిల్లల మీద అగాత్యాలు, మహిళల మీద అఘాయిత్యాలు, అలాగే ఎవరైతే ysrcp కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి అక్రమ కేసులు బనాయించి వాళ్ళందరిని కూడా జైల్లో పెట్టే పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి 2019లో ఏ రోజు కూడా tdp కార్యకర్తలను ఇంత ఘోరంగా ఏ రోజు కూడా పాపం ఆయనకు తెలవదు. ఈ రకంగా కూడా ఏది ఫేక్ కేసులు పెట్టి ఇలాగ ఇబ్బంది పెట్టొచ్చని పాపం ఏ రోజు కూడా కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, జెండా చూడడం అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా పథకాలు ఇచ్చుకుంటా ఆయన అభివృద్ధికి ఒక మార్కుగా పాలన సాగించాడు. మరి ఈరోజు చూస్తుంటే పరిస్థితి ఎక్కడా డెవలప్మెంట్ లేదు. రైతులు పాపం కన్నీళ్ళు కారుస్తూ ఉండారు, వ్యాపారస్తులు కన్నీళ్ళు కారుస్తూ ఉండారు. ఈరోజు రియల్ ఎస్టేట్ లేక ఆ రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి ఉండే అనేక విభాగాలు.